హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు ఒక వంటకంతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు దసరా పండగ కదా, బతుకమ్మ దసరా పండగలకి పిండి వంటలు అవి వండుకుంటారు కదా, చాలామంది వండుతారు. ఇప్పుడేమో హాలిడేస్లోని పిల్లలందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అదే వెళ్తూ ఉంటారు కదండి, అక్కడ కూడా ఈ పిండి వంటలు అవి వండుతూ ఉంటారన్నమాట వచ్చే వాళ్ళ కోసం. తొందరగా ఈజీగా అయిపోయేలాగా నేను ఒక రెసిపీ చూపిస్తున్నానండి. ఇక్కడ తెలంగాణలో అయితే మురుకులు అంటారు, మేమైతే జంతికలు అంటాం అన్నమాట.
ఎప్పుడు
వండే జంతికల్లోనేమో వరిపిండి ఎక్కువ వేసి వండుతామండి. ఇదేమో అలా కాదు, శనగపిండిని వరిపిండి సమానంగా వేసి వండుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. కొలతలంటే ఒక అరకిలో పిండి తీసుకుంటే ఒక అరకిలో శనగపిండి తీసుకోవాలండి, సమానంగా తీసుకోవాలన్నమాట.
వరి
రెండు సమానంగా తీసుకుంటున్నాను, అంటే చాలా గుల్లగా వస్తాయి, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయండి. శనగపిండితో చేసిన ఏమైనా సరే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అందుకే శనగపిండిని వరిపిండి సమానంగా తీసుకోవాలి. ఏది తీసుకున్నా కేజీ వరిపిండిని హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి.
హాఫ్ కేజీ
దానికి తగినంత మనం ఉప్పు ఇవన్నీ వేసుకోవాలండి. నేనేమో కొంచెం వాము కొంచెం ఏమో నువ్వులు తీసుకున్నానండి. వాము నువ్వులు సమానంగా తీసుకున్నాను అనమాట. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. కొద్దిగా కారం వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేడి నీళ్ళు మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ పిండిలో కొంచెం మీగడన్నా వేయచ్చు, లేకపోతే కొంచెం నెయ్యి అయినా వేయచ్చండి. మీగడ వేసుకున్నా బాగానే ఉంటుంది, నెయ్యి వేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట. కారం మనకు సరిపడినంత వేసుకోవాలండి. కారంగా ఉండేదైతే కొంచెం తక్కువ వేసుకోవాలి, కారం లేనిదైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నోటికి కొంచెం కారం కారంగా తగులుతూ ఉంటుంది. కారం వేయటం వల్ల ఇవి కూడా మంచి కలర్గా అంతాయండి. జంతికలు కూడా మంచి కలర్ఫుల్గా అంతాయి అన్నమాట. తెల్లగా కాకుండా కొంచెం కారం రంగులో కనిపిస్తాయండి. నెయ్యి కానీ మీగడ కానీ వేసుకున్నాక అన్నీ వేసుకున్నాక పిండికి బాగా పట్టించేలాగా కలుపుకోవాలండి. పిండికి బాగా పట్టాలన్నమాట. బాగా చేత్తో బాగా కలపాలండి. బాగా కలపటంలోనే ఉంటుంది అన్నమాట. పిండి బాగా కలుపుకోవాలి. వరిపిండి కూడా బాగా మెత్తని వరిపిండి ఉండాలండి. శనగపిండి ఎలా మెత్తగా ఉంటుందో వరిపిండి కూడా బాగా మెత్తగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటేనే బాగా వస్తాయండి. బాగా పట్టేసింది చూసారా, కారం మొత్తం అన్నీ కలిసిపోయినాయి. నేను వేడి నీళ్ళు మరగబెట్టుకుని పెట్టుకున్నానండి. ఒక రెండు లీటర్ల వాటర్ అన్న పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ తక్కువ వస్తే మళ్ళీ సన్నీళ్ళు వేయాలనేసి వేడి నీళ్ళు కొంచెం ఎక్కువే మరగబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇందాక నెయ్యి అది వేసాను కదా నేను, రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి వేయాలండి, కాసది వేయకూడదు. ఇప్పుడు వేడి నీళ్ళు వేసి కలుపుతున్నాను. చేయి కాలిపోద్ది కదా, అందుకు గెరిటతో కలుపుతున్నానండి. తక్కువగా వేసుకోవాలి వాటర్ కూడా.
వాటర్ అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. ఒకేసారి వేస్తే ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. వేడిగా ఉంటుంది కదా, కొంచెం తక్కువ వాటరే పడతాయి. బాగా ఎక్కువైతే మళ్ళీ జారుగా అయిపోతుంది. జారుగా అయిపోతే బాగోవు, అవి ఆయిల్ అయి పీల్చేస్తాయి అన్నమాట. పిండి ఎప్పుడు కూడా గట్టిగా కలుపుకుంటేనే ఆయిల్ పీల్చకుండా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. నేను ఇంకా ఆ నీళ్ళు గిన్నె నిండా కాసానండి నీళ్ళు.
ఆ గిన్నె
అందులోనే కొంచెం ఉప్పేసి కాసానమాట. అందులో నీళ్ళు ఎక్కువ మిగిల్చుకోవడమే బెటర్. ఎందుకంటే పొడి పొడిగా ఉందనుకో కొంచెం ఈ నీళ్ళు వేసుకుని కొంచెం చేత్తో ఇలా దగ్గరికి ముద్దలా చేసుకోవటం అవుతుందండి. చపాతీ ముద్దలా చేసుకోవాలన్నమాట. మిగిలిన నీళ్ళన్నీ పక్కన పెట్టి ఉంచుకోవాలండి. అలా కలిపేసాం కదా, కలిపేసాక మనం మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచేయాలండి. ఒక వన్ అవర్ అన్న పక్కన పెట్టి ఉంచాలన్నమాట. అలా మూత పెట్టి పిండి అంతా బాగా నానుతుంది. నేను ఒక వన్ అవర్ పక్కన పెట్టి ఉంచుకున్నానండి. వన్ అవర్ తర్వాత తీసాక చూడండి ఎంత బాగా నానిందో, ముద్దలా నానింది అన్నమాట. ఇంచక్కడికి ఇంకా అందులో వాటర్ కూడా పట్టదు. ఆ పలంగా మనం చేత్తో ఉండ కింద చేసుకుని జంతికలు పుడకలో పెట్టుకుని జంతికల కింద వేసేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు అన్నీ కూడా సరిపోయినాయి అన్నమాట. నేను కొలతల ప్రకారం నాకు ఎలా సరిపోతాయో అలా చేశాను. అలా పక్కన పెట్టుకున్న పిండి అడుగున పొడి పొడిగా ఉంటుందండి. అది కింద పైకి బాగా మెదాయించాలన్నమాట. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే జంతికలు బాగా వస్తాయండి. పిండి ఇప్పుడే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుని మనకు కావాల్సినంత తీసుకుంటూ ఉండాలన్నమాట. జంతికలు వేసినప్పుడు కావాల్సినంత తీసుకుని మళ్ళీ పక్కన పెట్టుకుని మూత పెట్టుకుని ఉండాలండి. అలా చిన్న చిన్న జంతికల కింద కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఒకేసారి కళాయిలో కూడా వేసేయచ్చు. నేను రెండు మూడు రకాలుగా వేసాను. అవి లావు జంతికలు అంత టేస్ట్ అనిపించవు నాకు ఎప్పుడు కూడా. సన్న కారపూసలాగా ఉండాలనేసి సన్న కారపూస అంతా కళాయిలో తిప్పేసానండి. అలా తిప్పేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తాయన్నమాట. రెండు మూడు రకాల కింద వేస్తున్నాను అని చెప్పాను కదా. ఒకటేమో ఆకుపకోడీ లాగా వేసాను, కొన్ని లావు జంతికలు లాగా వేసాను. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి మనం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. చాలా గుల్లగా కూడా వచ్చినాయండి. చాలా బాగా కుదిరింది ఈ వంటకం. నేను అసలు ఇంతలా కుదురుతుందని అనుకోలేదు. తక్కువ చేశాను అనమాట. ఎక్కువ టైం పట్టేస్తుంది అనేసి నేను తక్కువగా చేశానండి. ఒక కేజీకే చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చినాయో చెప్పాలండి నాకు కామెంట్లో. ఇవి మనం స్టోర్ చేసుకుంటే ఒక నెల రెండు నెలలు గ్యారంటీగా ఉంటాయండి. అంటే నూనె వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ ఆయిల్ అది పీల్చలేదు కనుక ఒక నెల రెండు నెలలు హెయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుని ఉంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు టైం పాస్ కింద కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదా, ఆ టైంలో మనకి ఏమన్నా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇవి తీసుకుని తినొచ్చు అన్నమాట. ఇంకో ఆకు పకోడీ లావుగా కొన్ని వేసాను, సన్నగా కొన్ని వేసానండి. అవి కూడా చాలా గుల్లల్లాగా వచ్చినాయి. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అన్నమాట.
హాలిడేస్లో పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదండి, వాళ్ళకు కూడా టైం పాస్ కింద ఉంటుంది, ఇష్టపడతారండి.
చాలా.
మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చినాయో నాకు కామెంట్లో చెప్పాలి. ఇలాంటి వీడియోలు కావాలంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ లైక్ వల్ల ఇంకో నలుగురికి వెళ్తుందండి వీడియో. నేను ప్రతి వీడియోకి లైక్ చేయండి అని చెప్తున్నాను. ఇలాంటి పిండి వంటలన్నీ చేసుకుని దసరా పండగ, బతుకమ్మ పండుగ ఇవన్నీ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. అలాగే నేను చేసిన విధానంగా చేసి ఎలాగొచ్చిందో పిండి వంటకం నాకు నాకు కామెంట్లో చెప్పాలండి. జంతికలు అంటారో మురుకులు అంటారో ఏ రకంగా పేరు పెట్టుకుంటారో కానీ నేనైతే జంతికలు అంటాను. సన్నకారపూస అని కూడా అంటారు ఈ సన్నగా వచ్చినట్లని. ఎలాగొచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇవన్నీ వేసేసి నేను హెయిర్ టైట్ డబ్బాలో పెట్టేసానండి. రెండు డబ్బాలు అయినాయి అన్నమాట కిలోకి. ఓకేనండి, వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.